స్వామి గారికి ప్రియశిష్యుడు ఆయన
నేను ఇప్పుడు ఇలా ఉన్నానంటే మా గురువు గారే.
కనకల రాములమ్మ గారు.
నేను ఇలా ఉన్నానంటే మా గురువు గారే. నేను మాట్లాడలేకపోతున్నాను కానీ అసలు స్టేజ్ అసలు నాకు అలవాట్లేదు. నేను పక్కా తాగుబోతునండి. అస్సలు ఎవరి మాట వినేవాడినే కాదు. ఎవరు అమ్మ చెప్పినా వాళ్ళు చెప్పినా ఎవరు చెప్పినా చనిపోయే స్థితికి వెళ్ళిపోయానండి. అప్పుడు గురుగారికి ఫోన్ చేసిన, స్వామి ఒక శిష్యుడు ఖాళీ అయిపోతున్నాను నేను. లేదురా నువ్వేం అధైర్యపడుకో, నేను ఉన్నాను, నువ్వు నేను చెప్పిన నియమాలు పాటించు, ఎవరితో అబద్ధాలు ఆడుకో, క్రమశిక్షణగా ఉండు, ఎవరిని ఇబ్బంది పెట్టుకో అని చెప్పిన తర్వాత నేనెంత ఎంతగా నేను స్వామి కోసం నేను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. స్వామి చాలు స్వామి.
శివగారి భావోద్వేగం.
అన్న అడ్డం జరగండి అన్న.
ఓం తత్సత్.
కనకల అప్పలనాయుడు గారు, శంకరయ్య గారు, అప్పలనాయుడు గారు, కనకల రాములమ్మ గారు ఇద్దరు వేదిక మీదకి రావాలి.
అయితే ఈయన వల్ల మనకి మాకు ప్రయోజనం ప్రయోజనం ఉన్నది.
ఉన్న జాగా నువ్వు తీసుకుంటే ఇలా.
ఎప్పుడైనా ఎక్కడైనా సరే డబ్బు అవసరం ఉంటే వేస్తాడు, తర్వాత మళ్ళీ తీసుకుంటాడు, ఊరికే కాదు. నేను కేరళ పోయినాను, కేరళలో కార్యక్రమానికి ఒక లక్ష రూపాయలు అవసరం వచ్చింది. ఫోన్ చేస్తే వెంటనే వేసాడు. మళ్ళీ రెండు రోజుల తర్వాత ఫోన్ చేశాడు, డబ్బు పంపించండి స్వామి అని.